హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోని గగన్కి నిజం తెలిసేసరికి వాళ్ళ అమ్మ మీద అటాక్ చేయించింది అపూర్వ అని తెలుసుకుని వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్తాడు. వెళ్ళి వాళ్ళ ఇంటి డోర్ని కోపంతో తోసేసి లోపలికి వెళ్ళి గన్తోనే అపూర్వ అపూర్వ అని అరుస్తూ ఉంటాడు. అప్పుడు శరత్చంద్ర బయటికి వచ్చి ఎందుకురా నా ఇంటికి వచ్చి అరుస్తున్నావు అని చెప్పి అంటాడు. ముందు అపూర్వలు నిజం నీకు తెలిస్తే నువ్వే అపూర్వని బయటకు గెంటేస్తావు నీ చేతులతోనే అని చెప్పి, ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పి గగన్ మీద సీరియస్ అవుతాడు శరత్చంద్ర. దానికి మీ ఆవిడ శోభాచంద్రని చంపింది ఈ అపూర్వే అని చెప్పి అని పెద్దగా అరుస్తాడు. దానికి శరత్చంద్ర ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అరిచేసరికి, అవును నేను నిజం మాట్లాడుతున్నాను, మీ ఆవిడని చంపింది అపూర్వయే, మా అమ్మ ఆ వీడియో చూసి మాకు అందరికీ నిజం చెప్పింది, కానీ ఈలోపే తనని షూట్ చేయించింది ఈ అపూర్వ అని చెప్పి శరత్చంద్ర ముందు చెప్తాడు గగన్. అప్పుడు అపూర్వ నేను చెప్పేదంతా అబద్ధం బావా అని చెప్పి గగన్ మీద తోసేస్తుంది. దానికి గగన్ ఇంకా ఆ వీడియోలో కెమెరాలోని అంతా ఉంది, నిజమంతా బయటపడుతుంది, ఆ వీడియో తీసుకువస్తాను చూడండి అని చెప్పి అక్కడ పెద్ద పెద్ద అరుపులు అరుస్తూ ఉంటాడు. ఇక్కడ ఆ నిజం విన్న వెంటనే శరత్చంద్ర కూడా ఒక్కసారిగా సైలెంట్ అయిపోతాడు. కేపీ, నీరా అందరూ కలిపి ఒక్కసారిగా షాక్ గురవుతారు. ఏంటి అపూర్వ శోభచంద్రని చంపిందా అని చెప్పి. దానికి అవునని చెప్పి గగన్ గట్టిగా అరుస్తూ చెప్తూ ఉంటాడు. వీళ్ళందరూ కలిపి ఇంకా చేసేదేమీ లేక సైలెంట్గా ఉండిపోతారు. శరత్చంద్ర ఇంకా నేను ఫోన్ చేస్తాను పోలీసులకి అని చెప్పి ఫోన్ తీసుకుంటా అపూర్వ గజగజ వణికిపోతూ.